పెద్దలు ప్రతాపరావు గారు సారథి గారికి చిన్న గాంధీ బొమ్మ సెంటర్ దారి తెలుసా అని చెప్పేసి. ఇక్కడ కావాల్సింది దారి కాదు, నిధులు తెచ్చే దమ్ము కావాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే సత్తా కావాలని చెప్పేసి మనం చేస్తాం. వైసీపీలు మాట్లాడుతూ ఉన్నారు, ఇల్లు మేం కట్టాం వాళ్ళు చెప్పుకుంటున్నారని. నేను అడుగుతా ఉన్నాను, వైసీపీ ఎవరైనా నాయకులు మాట్లాడితే మీరు హౌసింగ్కి ఒక్క రూపాయి అయినా సరే మీ ప్రభుత్వం నుంచి కేటాయించారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మన నియోజకవర్గానికి ఎవరు అడిగితే వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ కానీ, ఎవరు అడిగితే వాళ్ళకి ఎల్ఓసి కానీ తొమ్మిది కోట్ల రూపాయలు ఈ పదహారు నెలల కాలంలోనే ఇచ్చారు. మన నియోజకవర్గం అందరి తరపున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ఇక్కడి నుంచే వారి పాదాలకి నమస్కారం చేస్తానని చెప్పేసి. మరి మన నియోజకవర్గం కనుక చూసినట్లయితే మరి అభివృద్ధికి మన ముఖ్యమంత్రి గారి సహకారం కానివ్వండి, మన లోకేష్ గారి సహకారం కానివ్వండి, నా సహచర మంత్రుల సహకారం, అధికారుల సహకారం గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ నియోజకవర్గంలో ఈ సంవత్సరన్నర కాలంలోనే అభివృద్ధి చేసి చూపించామని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. వాళ్ళందరూ ఏదో చెప్తా ఉన్నారు, వైసీపీ మన టీడీపీ ఏం చేసిందని వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సంక్షేమానికి మేమే బ్రాండ్ అంబాసిడర్స్, మా నియోజకవర్గంలో ఇది తప్పితే ఇంకెవరు లేరే, మేము తప్పితే ఇంకెవరు చేయలేదని చెప్పి చెప్తున్నారు. అభివృద్ధి ఏం చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నారు. నేను మీ అందరికి కూడా మనం చేసేది ఏంటంటే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల కాలంలో ఎన్ఆర్జిఎస్ వర్క్, సీసీ రోడ్లు గ్రామాల్లో ఏదైతే అనేక చోట్ల వేసామో అరవై ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకు శాంక్షన్ చేయించారని చెప్పేసి మీ అందరికీ శవనీయంగా మనం చేస్తాను. ఎంపీ ల్యాడ్స్ మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మహేష్ గారు, ఆయన కూడా చాలా చక్కగా నియోజకవర్గంలో ఎటువంటి విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేయకోకుండా మన కార్యకర్తలు ఎవరు వెళ్ళినా కూడా వారికి సహకరిస్తూ వారి పనులు చేస్తూ, అదేవిధంగా నాతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ పార్టీని ముందుకు నడిపించాలనే లక్ష్యంతో పనిచేసే ఒక మంచి సోదరుడు. ఆయన కూడా ఆయన నిధుల నుంచి అరవై లక్షల రూపాయలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా జెడ్పీపీ గ్రాంట్స్ నాలుగు కోట్లు ఇచ్చాం, ఎంపీపీ గ్రాంట్స్ ఐదు కోట్ల ఎనభై లక్షలు ఇచ్చాం, డిఎంఎఫ్ ఫండ్ దాదాపు కోటి రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆర్ఎన్బి రోడ్లకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటికే కేటాయించామని చెప్పేసి మనం చేస్తాను. ఇంకొక ఇరవై ఇరవై ఐదు కోట్లకి టెండర్లు ఇప్పుడు పిలవబోతున్నారని చెప్పేసి కూడా మీ అందరికీ సవినీయంగా మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ ఇరవై రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ కింద పనులు చేపట్టడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సమగ్ర ఎస్ఎస్ఏ సమగ్ర శిక్ష అభియాన్ కింద దాదాపు ఐదు కోట్ల రూపాయలు, ఐదు ఆరు కోట్ల రూపాయలు మనం ఎండోమెంట్స్ కింద ఖర్చు పెట్టామని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాం నేను. అదేవిధంగా ఇరిగేషన్కి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయింది. రేపో మాపో టెండర్లు కూడా పిలవబోతున్నారని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా జనరల్ ఫండ్స్ మరి హాస్పిటల్కి నాలుగు కోట్లు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎనభై లక్షలు, సిఆర్డిఏ నుంచి స్పెషల్ ఫండ్ మంత్రి గారిని అడిగి ఐదు కోట్ల రూపాయలు, ఇవన్నీ కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ కలిపితే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు పదిహేను మాసంలో తెచ్చిన వాడు ఎవడన్నా ఉంటే వైసీపీలో వైసీపీలో ఎవరైనా తీసుకొచ్చి ఉంటే చర్చకి సిద్ధమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. వీటన్నిటికీ మించి మానవతావాది, మంచి మనసు కలిగిన వ్యక్తి మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మన నియోజకవర్గానికి ఎవరు అడిగితే వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ కానీ, ఎవరు అడిగితే వాళ్ళకి ఎల్ఓసి కానీ దాదాపు ఎనిమిది ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు ఈ పదహారు కాలంలో పదహారు నెలల కాలంలోనే తొమ్మిది కోట్ల రూపాయలు ఈ పదహారు నెలల కాలంలోనే ఇచ్చారు. మన నియోజకవర్గం అందరి తరపున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ఇక్కడి నుంచే వారి పాదాలకి నమస్కారం చేస్తానని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే పేదవాడు పడే కష్టం ఏమిటో తెలిసిన వ్యక్తి, అటువంటి సహృదయుడు కాబట్టి, అటువంటి మంచి మనసున్నాడు కాబట్టి అడిగిన వాళ్ళకి అడిగిన ఒక్కరికి కూడా రిజెక్ట్ చేయకోకుండా తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తాను. అదేవిధంగా సంక్షేమం, వైసీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు మేమే సంక్షేమం చేశాం, మా మేము తప్పితే ఇంకెవరు చేయలేదు, లేదా వైసీపీ టైంలో జ జనాల చేతుల్లో డబ్బులు రెపరెపలాడే లేదా గలగలలాడే అని చెప్పేసి ఓ మాట్లాడుతూ ఉన్నారు. దానికి కూడా మాట్లాడదాం, మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రోడ్డు మీద మాట్లాడుతుంటే మనోళ్ళు కొద్దిగా కామ్గా ఉంటా ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడు ఏదో డబ్బులు బాగా వచ్చినాయని, మన ప్రభుత్వం వచ్చినాక డబ్బులు రావట్లేదని ఏదో మాట్లాడుతూ ఉన్నారు. మీరందరూ కూడా మాట్లాడాలి. ఒక పార్టీ విజయంలో కార్యకర్తదే ముఖ్య భూమిక అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా మన పార్టీ ఏం చేస్తుంది, మన నాయకుడు ఏం చేస్తున్నారు, మన ప్రభుత్వం ఏం చేస్తుంది అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మేము పేపర్ అడ్వర్టైజ్మెంట్లు లేదా బోర్డులు ఇవన్నీ కూడా వేస్తే దానికంటే కూడా మౌత్ పబ్లిసిటీ, నోటి ద్వారా ఏదైతే ప్రచారం జరిగిందో అన్నిటికంటే బలమైన ప్రచారం అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. అంతేకాకుండా ఏదైతే మీరు ఐదు సంవత్సరాలు కలగన్నారో కొన్ని కొన్ని వ్యక్తిగతంగా జరిగి ఉండకపోవచ్చు, కానీ మన నియోజకవర్గానికి ప్రభు మన ప్రజలకి మేలు జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఎన్టీఆర్ పెన్షన్స్ పద్దెనిమిది వేల పద్దెనిమిది పాయింట్ రెండు తొమ్మిది ఐదు కోట్లు ఎన్టీఆర్ పెన్షన్స్ ఇస్తున్నాం, ఎన్ని ఇచ్చారో రమ్మని చెప్పేసి అడగండి. రేపు వైసీపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మీరు ఎంత ఇచ్చారు, దీంట్లో సగం లేకపోతే ముప్పై ముప్పై వంతు ఇచ్చారు తప్పితే మనకి దరిదాపుల్లో కూడా లేరని చెప్పేసి మీ అందరికీ శవనిగా మనం చేస్తాను. దీపం టూ కింద రెండు పాయింట్ ఐదు మూడు కోట్లు అరవై మూడు వేల మూడు వందల యాభై ఐదు మందికి, అదే తల్లికి వందనం నలభై వేల నూట యాభై ఎనిమిది మందికి నల నలభై ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చామని చెప్పేసి మనం చేస్తాం. తల్లికి వందనం. ఎవరన్నా దమ్ముంటే చేతిలో గలగల్లాడిని అని చెప్పేసి ఏదైతే చెప్తారో ప్రజలకి గలగల్లాడిని అని నాకు తెలియదు, కానీ నాయకులకు మాత్రం గలగల్లాడి ఉండొచ్చు, అది మాత్రం నాకు ఆ విషయం మాత్రం నాకు తెలియదు అని చెప్పేసి తెలియజేస్తాను. అదేవిధంగా అన్నదాత సుఖీభవ నలభై నాలుగు వేల ఏడు వందల అరవై తొమ్మిది మందికి ఇరవై తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు మన నియోజకవర్గంలో ఇచ్చామని చెప్పేసి మనం చేస్తున్నాం. వాళ్ళు సంవత్సరానికి ఏడు వేలు ఇస్తే మనం పద్నాలుగు వేల రూపాయలు ఇచ్చామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవ రెండు పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు ఇళ్ళకి, ఏది ఆటో డ్రైవర్స్కి. చాలామంది ఇందాక కూడా ఒక అధికారి చెప్తా ఉన్నాడు, ఈ రివ్యూ మీటింగ్లోనే ముఖ్యమంత్రి గారు వచ్చే లోపల ఒక సీనియర్ అధికారితో ఊరిని పిచ్చాపాటి మాట్లాడుతూ ఉంటే, సార్ ముఖ్యమంత్రి గారు మేము ఎంత చెప్పినా ప్రాధేయపడ్డామండి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆటో డ్రైవర్ సోదరులకి ఇచ్చే అంత లేదు, మనం అమ్మ మన బస్సు ఫ్రీ బస్సు ఇచ్చాము, కొంతమంది బాధపడతారు, ప్రతి స్కీమ్లో కూడా కొంతమంది బాధపడతారు, కానీ అన్నీ ఇవ్వాలంటే కష్టమండి, అస్సలు రూపాయి లేదండి అంటే కూడా లేదు లేదు, ఈ ఫ్రీ బస్సు ఇవ్వటం మూలంగా, ఉచిత బస్సు ఏదైతే ఇవ్వటం మూలంగా ఆటో సోదరులు నష్టపోతున్నారు, తప్పుకోకుండా వారికి ఎంతో కొంత సాయం చేయాల్సిందే, మీరు ఎక్కడ నిధులు తీసుకొస్తారో నాకు తెలియదు అని చెప్పేసి ఆయన ఖరాఖండిగా చెప్తే అప్పటికప్పుడు ఎక్కడో తీసుకొచ్చి మరి ఈ డబ్బులు రిలీజ్ చేసామని చెప్పేసి మనం చేస్తున్నాం. మరి వాళ్ళకి రెండు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలోనే ఆటో సోదరులకి ఇచ్చామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా హౌస్ శాంక్షన్స్ పద్నాలుగు వేల మూడు వందల ముప్పై తొమ్మిది మందికి రెండు వందల తొమ్మిది కోట్ల రూపాయల్ని మనం ఈ నియోజకవర్గంలో ఖర్చు పెడుతున్నాం హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే ఈ హౌజెస్ అంత ముందు నుంచి శాంక్షన్ అయినాయి. ఇక్కడ మీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలేకరు సోదరులు ఉన్నారు కొంతమంది, మన మీద చాలా మంది ఎక్కువ కోపంగా ఉంటా ఉంటారు. వాళ్ళు రేపు రాసేస్తారు, వీళ్ళేంటి ఇచ్చింది, పోయిన గవర్నమెంట్ ఇచ్చింది కదా, ఏంటి సార్ గారు రోజు చెప్పుకుంటున్నాడని చెప్పేసి. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలంలో ఆరున్నర లక్షల ఆరు లక్షల ముప్పై వేలు ఆరున్నర లక్షల ఇల్లు కడితే, మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎనిమిది లక్షలు కట్టామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. వారు ఐదు సంవత్సరాల్లో ఆరు లక్షల ముప్పై వేలు ఎంత కడితే, మనం పదహారు నెలల కాలంలోనే మూడు లక్షలు పూర్తి చేసామని చెప్పేసి మీ అందరికీ శ్రవణీయంగా మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా రాబోయే ఏడెనిమిది నెలల కాలంలో మరో ఐదు లక్షలు పూర్తి చేయాలని చెప్పేసి మధ్యాహ్నమే మాకు ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి మీ అందరికీ శ్రవణీయంగా మనం చేస్తాను. అంటే మన ప్రభుత్వంలో ఎనిమిది లక్షలు పద్నాలుగు పంతొమ్మిదిలో, ఈ మూడు లక్షలు ఈ సంవత్సరాల కాలంలో, ఇంకొక ఏడు నెలల కాలంలో ఐదు లక్షలు, ఎంత అయిందండి? పదిహేను లక్షల వరకు పూర్తి చేశాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మళ్ళీ కొత్త శాంక్షన్స్ మొదలుపెట్టాం. నలభై ఒక్క వేల మందికి అర్బన్ ఏరియాలో ఇచ్చాం. మరో ఐదున్నర ఆరు లక్షల మందికి ఈ కొత్తగా మా ఈ మాసం ముప్పై తారీఖు కల్లా శాంక్షన్ చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది లక్షల ఇల్లు కట్టి చూపిస్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము. వైసీపీలు మాట్లాడుతూ ఉన్నారు, ఇల్లు మేం కట్టాం వాళ్ళు చెప్పుకుంటున్నారని. నేను అడుగుతా ఉన్నాను, వైసీపీ ఎవరైనా నాయకులు మాట్లాడితే, మీరు హౌసింగ్కి ఒక్క రూపాయి అయినా సరే మీ ప్రభుత్వం నుంచి కేటాయించారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. వాళ్ళు ఇచ్చిన లక్ష ఎనభైలో లక్ష యాభై వేల రూపాయలేమో కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది వాటా కింద, ఆ ముప్పై వేలు కూడా కేంద్ర ప్రభుత్వం ఎన్ఆర్జిఎస్ ఏదైతే ఇస్తుందో ఆ ముప్పై వేలు కలిపి లక్ష ఎనభై వేలు ఇచ్చారని చెప్పేసి మీ అందరికీ సెవెనింగ్ అమలు చేస్తా ఉన్నాను నేను. ఇంకా పైన ఏదైతే ముప్పై ఐదు వేలు ఇచ్చారో అది డ్వాక్రా సంఘం నుంచి రుణ రూపంలో ఇచ్చారు. మరి మీరు కట్టింది ఎక్కడ? ఒక ఇల్లైనా కట్టారా మీరు? మీరు నిర్దాక్షిణ్యంగా ఎన్టీఆర్ మన చంద్రబాబు నాయుడు గారి సమయంలో కట్టిన ఎన్టీఆర్ హౌసింగ్కి తొమ్మిది వందల ఇరవై కోట్లు నిర్దాక్షిణ్యంగా వాడు పేదవాడు అనే విషయాన్ని మర్చి వాడికి ఎగ్గొట్టారు. మరో రెండు లక్షల డెబ్బై మూడు వేల మంది ప్లింత్ వేసుకున్నారు, భీమ్ వేసుకున్నారు, లేకపోతే లెంటల్ దాకా కట్టుకున్నారు. వాళ్ళంతా పేదవాళ్ళని చెప్పేసి ఆలోచించుకోకుండా మీకు చంద్రబాబు నాయుడు గారి ముఖమే అక్కడ కనపడింది. కానీ ఆ రెండు లక్షల డెబ్బై మూడు వేల మందిలో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, పేదవాళ్ళు కష్టపడి చెమటోటి సంపాదించిన పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు ఖర్చు పెట్టుకున్నారని చెప్పేసి మీకు కనపడలే. ఎందుకంటే కళ్ళు మీకు ఆ విధంగా ఇదైపోయినాయి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని వాక్కున్నా ఎన్ని రాసుకున్నా ఆ తొమ్మిది లక్షల ఇల్లు ఏదైతే మేము అంటున్నాం మూడు లక్షలు పూర్తి చేసినాయి, ఐదున్నర లక్షలు ఏదైతే ఏడెనిమిది నెలల్లో పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశం ఇచ్చారో దాంట్లో మా ముఖ్యమంత్రి గారు చూసింది కొన్ని లక్షల మంది బీసీలు, కొన్ని లక్షల మంది ఎస్సీలు, కొన్ని లక్షల మంది మైనార్టీలు, కొన్ని లక్షల మంది పేదవాళ్ళు. వీళ్ళంతా కూడా కష్టపడి సగం కట్టుకున్నారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు, కానీ ఈ ప్రజలు మాత్రం శాశ్వతంగా ఉంటారనే విషయాన్ని మనందరం కూడా గుర్తించాలని చెప్పేసి మనం చేస్తాం. అదే మన చంద్రబాబు నాయుడు గారు చేసింది. అది ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేదే అని చెప్పేసి మనం చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఇళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తించి ఎవడేం మాట్లాడినా కూడా మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి మీ అందరూ కూడా సవినయంగా తెలియజేస్తాను. అదేవిధంగా స్త్రీ శక్తి కింద మరి నాలుగు కోట్ల రూపాయలు, అన్న క్యాంటీన్కి నాలుగు పాయింట్ ఐదు కోట్లు చర్చిస్తామంటే ఎక్కడో నర్సింగ్పాలెంలోనో ఎక్కడో మీటింగ్లో చెప్పారు పోయినసారి పెద్దలు ప్రతాపరావు గారు, సారథి గారికి చిన్న గాంధీ బొమ్మ సెంటర్ దారి తెలుసా అని చెప్పేసి. ఇక్కడ కావాల్సింది దారి కాదు, నిధులు తెచ్చే దమ్ము కావాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే సత్తా కావాలని చెప్పేసి మనం చేస్తాము. ఏముంది, రెండు రోజులు తిరిగితే చిన్న గాంధీ బొమ్మ సెంటర్ తెలిసిద్ది, లేకపోతే టీటీడీ కళ్యాణ మండపం తెలిసిద్ది, లేకపోతే ఇంకేదైనా తెలిసిద్ది. కానీ నిధులు తెచ్చి ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు చేసే సత్తా ఉందా లేదనేది ప్రజలు గమనిస్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అదేవిధంగా మన ప్రభుత్వం గతంలో ఎన్నడూ లేని విధంగా పరిపాలన సాగిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరు ఊహించిన రీతిలో చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం ఒకటే, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షలకి పైబడి మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేది ఆయన లక్ష్యం. మన ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏమిటంటే, ఆ ప్రభుత్వం ఈ సంక్షేమ కార్యక్రమాల్ని ఏదో భిక్ష వేసినట్టు, ఏదో దానం చేస్తున్నట్లు భావించింది తప్పితే ఒక బాధ్యతతో భావించలేదని చెప్పేసి మనం చేస్తున్నాను. ఎందుకంటున్నానంటే అమ్మఒడి ఇచ్చారు, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చారు, చదువుకున్నారు పిల్లలు లక్షల మంది, ఇంజనీర్లు అయ్యారు కొన్ని వేల మందో లక్షల మందో, పాలిటెక్నిక్ చదివారు, డిగ్రీలు చదివారు. చదివిన తర్వాత ఏమిటి, నువ్వు బాధ్యత కలిగిన వ్యక్తి అయినట్లయితే, నీకు పరిపాలన మీద అనుభవం ఉన్నట్లయితే, లేదు నువ్వు రాజకీయాల్లోకి వచ్చింది రాష్ట్ర ప్రజల మేలు కోసం అయినట్లయితే, అరే, సంవత్సరానికి నా ప్రభుత్వంలో కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ పాస్ అవుతున్నారు, వీళ్ళ భవిష్యత్తు ఏమిటి? నేనే అమ్మఒడిచ్చి చదివించాను, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చి చదివించింది నా ప్రభుత్వం, వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించినట్లు ఈ నూజివీడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకైనా సరే అనిపించిందేమో నేను ఇక్కడి నుంచి ప్రశ్నిస్తున్నానని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. నేను ఏదో వాలంటీర్ ఉద్యోగాలు మొన్న కూడా చెప్తున్నారు, మేము వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి. ఇంజనీరింగ్ చదివి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి డిగ్రీ చదివి ఐదు వేలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి నేను చేసేసానని చెప్పేసి చేయగడుక్కుంటే ఇక భగవంతుడే రాష్ట్రాన్ని కాపాడాలి ఒకవేళ ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఆలోచన చేస్తలా. ఆయన ఇచ్చిన అమ్మఒడి కంటే కూడా ఆయన ఇంటికి ఒకరికే ఇచ్చాడు, అందరికి ఇస్తానని చెప్పేసి ఎగ్గొట్టేశాడు. కానీ మనం మనం అందరికీ ఇస్తున్నాం. ఎంతమంది చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా ఉన్నాం. తల్లికి వందనమే కాదు, ఫీజు రింబర్స్మెంట్ కూడా ఇస్తా ఉన్నాం. ఇవన్నీ ఇచ్చి చదివిన తర్వాత నా బాధ్యత అయిపోయింది, ఏదో మీటింగ్ పెట్టేసి వంద మీటింగ్ పెట్టేసి అక్కడ ఒక బటన్ పెట్టి బటన్ నొక్కేస్తానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేయట్లా. ఆ చదువుకున్న వాళ్ళందరికీ కూడా నైపుణ్యాలు, స్కిల్ డెవలప్మెంట్ చేయించాలి. మన రాష్ట్రంలో ఎవడైనా పరిశ్రమ పెడితే ఆ పరిశ్రమకి కావలసిన కార్మికులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, మన రాష్ట్రంలో నుంచే ఎదుర్కొని తీసుకోవాలి. అంతేగాని వాళ్ళు ఇక్కడ పెట్టుబడి పెట్టి అమెరికా నుంచో జపాన్ నుంచో అక్కడక్కడి నుంచో వాళ్ళ దేశాల నుంచి తీసుకొచ్చి మనల్ని కేవలం ఊడ్చే ఉద్యోగాలు లేకపోతే డ్రైవింగ్ చేసే ఉద్యోగాలు కాదు, ఆ మిషన్లు నడిపే ఉద్యోగాలు మన పిల్లలకి ఇప్పించాలని చెప్పేసి స్కిల్ డెవలప్మెంట్ చేస్తున్న విషయాన్ని కూడా మీ అందరూ గుర్తించాలని చెప్పేసి మనం చేస్తానండి. ఈరోజు మన పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలంటే ప్రభుత్వంలో వచ్చే అవకాశం ఉందా? ప్రభుత్వ ఉద్యోగాలన్నీ తిప్పి తిప్పి కొడితే ఒక నాలుగు లక్షలు ఉండవు. నాలుగు లక్షల్లో సంవత్సరానికి ఒక ఇరవై ముప్పై వేలు లేకపోతే ఒక యాభై వేల మంది రిటైర్మెంట్ అవుతారు. అంటే సంవత్సరానికి ఒక యాభై వేల మంది లేకపోతే లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తే అయిపోతుందా? కాదు. కాబట్టి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు తీసుకురావాలి. ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే ఆ పరిశ్రమలకి కావలసిన ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మన పిల్లలు కావాలి. మన దగ్గర చదువుకున్న ఇంజనీర్లు, పాలిటెక్నిక్ వాళ్ళు, వాళ్ళకి ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ పెట్టుబడి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మన ప్రీతమ యువనేత లోకేష్ గారు కానివ్వండి, దేశాలన్నీ తిరిగి లోకేష్ గారు అమెరికా వెళ్ళారు, అదేవిధంగా బాంబే వెళ్ళారు, అదేవిధంగా ఆస్ట్రేలియా వెళ్ళారు. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ ఒకరోజు ఒక పారిశ్రామికవేత్త బెంగళూరు నుంచి ఆయన ఏదో కష్టం వచ్చి ఆయన ఇంటికాడి నుంచి ఆయన ఫ్యాక్టరీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మరి నాకు గుర్తులేదు. ఆయన ఆఫీస్కో ఫ్యాక్టరీకో వెళ్ళటానికి చాలా కష్టపడ్డాడు, ఆ రోడ్లు బాగాలేదని. ఆయన ఏదో ట్వీట్ చేశాడు, ఈ చిచి అసలు ఇంత ఇంత ఘోరమైన పరిస్థితి నేను ఎక్కడ చూడలేదని చెప్పేసి. వెంటనే లోకేష్ గారు, అయ్యా మీరు మా రాష్ట్రానికి రండి, మీకు మంచి వసతులు, మంచి రోడ్డు సౌకర్యాలు, మీకు కావాల్సిన భూములు ఇస్తాం, మా దగ్గర మా పిల్లలు ఉన్నారు మీకు కావాలంటే జాబ్ చేయటానికి అని చెప్పేసి వెంటనే స్పందించేశారంటే అది ఒక లక్ష్యం ఉన్న నాయకుడి యొక్క పనితీరు అని చెప్పేసి మీ అందరికీ శ్రవణిగా మనం చేస్తాను నేను. కాబట్టి ఇప్పటికే తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినాయి. తొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి పనులు ప్రారంభమైనాయి. గూగుల్ కానివ్వండి, లేదా ఆర్సెలర్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, భారత్ పెట్రోలియం రిఫైనరీ కానివ్వండి, రిలయన్స్ కంప్రెస్డ్ బయోగ్యాస్ కానివ్వండి, టాటా కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, ఇవన్నీ కూడా తొమ్మిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలో ఇప్పటికే పనులు ప్రారంభించారని చెప్పేసి మీ అందరికీ శ్రవణీయంగా మనం చేస్తాను. మొన్న సిఐఐ చేశారు. ఆ సిఐఐ మీటింగ్లో ఏ విధంగా ముఖ్యమంత్రి గారి నాయకత్వం పట్ల కానీ, ఈ ప్రభుత్వ పనితీరు పట్ల కానీ, దేశంలో ఉన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు అదాని కానివ్వండి, లేదా జిఎం రావు గారు కానివ్వండి, లేదా బజాజ్ గారు కానివ్వండి, ఏ విధంగా మాట్లాడారో మీరు అందరూ కూడా టీవీలో చూసుంటారు. దాని ద్వారా దాదాపు పదిహేను లక్షల కోట్లకి సంతకం ఎంఓయూస్ అయితే చేశారు. కానీ దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా కూడా, ఒక ఐదారు లక్షల కోట్లు వచ్చినా కూడా, మన లక్ష్యం ఏదైతే ఉందో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని, అవన్నీ కూడా వస్తాయి. మన పిల్లలు ఎప్పుడైతే ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే సార్ ఒకటే చెప్పారు ముఖ్యమంత్రి కాకముందు, ParthaSarathy ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వచ్చు, ఇద్దాం, ఇవ్వాల్సిందే, కానీ మన ప్రజల్ని నువ్వేదైతే బీసీ ఎస్సీ అని ఎప్పుడు మాట్లాడుతూ ఉంటావో ఆ బీసీల్ని, ఎస్సీల్ని, మైనార్టీల్ని ఈ సంక్షేమ పథకాల మీద, ఈ పెన్షన్ మీద, ఫీజు రింబర్స్మెంట్ మీద, లేదా ఇంకో కార్యక్రమం ఇంకో కార్యక్రమం మీదే ఆధారపడి బతికేటట్టు చేద్దామా, లేక మనం మీ నువ్వు చెప్పే బీసీ ఎస్సీ ఎస్టీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చదివించి వాళ్ళకి సాఫ్ట్వేర్ ఉద్యోగం లేకపోతే మంచి ఉద్యోగాలు ఇప్పించి వారి కుటుంబం సామాజికంగా గౌరవం పొందేటట్టు చేద్దామా, ఒకసారి ఆలోచించు కుర్రవాడివి నువ్వు అన్నారు. సార్ నేను ముసలోడిని అయిపోయాను సార్ అని చెప్పాను. ఆలోచించు అని అన్నారు. మనం కూడా ఆలోచి నా ఊర్లో నా ఊర్లో నా తండ్రి ఉన్నప్పుడు ఒకడే ఒక ఇంజనీర్, మా నాన్నగారు ఒక్కలే. తర్వాత నా స్థాయికి వచ్చేసరికి ఏదో ఐదుగురు పది మందికో ఇంజనీర్లు అయ్యారు. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఇంజనీర్ ఉన్నాడు. వాడికి ఉద్యోగం వస్తే లేదు ఒక వ్యాపార అవకాశం వస్తే మా ఊర్లో అందరూ కూడా చక్కగా డాబాలు కట్టుకున్నారు. ఒకప్పుడు పూరిళ్ళు ఇచ్చారు. మీరు ఈ రాష్ట్ర ప్రజలు ఎవరైతే నూట అరవై నాలుగు చరిత్రలో లేని విజయాన్ని మన కూటమి ప్రభుత్వానికి ఇచ్చారో, మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, కాకుండా మరొక్కసారి మన పనితీరు కూడా, మన ప్రభుత్వం యొక్క పనితీరు బేరీజు వేసుకుంటానికి మీ మన నియోజకవర్గంలో దాదాపు మూడు వందల చెరువులు ఉన్నాయి. ఏ రోజైనా సరే ఖరీఫ్ సీజన్లో చెరువులు నింపిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఐదు సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా సరే చెరువులు నింపాలనే ఆలోచన చేశారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. ఆలోచన పక్కన పెట్టండి, ప్రభుత్వం చేసిందో లేదో, లేదు ఇక్కడ ప్రజాప్రతినిధులు ఎప్పుడైనా సరే తెలంగాణకి వెళ్ళి మా బంధువులు ముఖ్యమంత్రి లేకపోతే మా బంధువులు నాకు మంచి సంబంధాలు ఉన్నాయని మాట్లాడారేమో, కానీ ఆ నాయకత్వాన్ని ఒప్పించి నా నియోజకవర్గంలో పొలాలు ఎండిపోతున్నాయి, త్రాగునీరుకి ఇబ్బంది పడుతున్నారు, కొద్దిగా నీళ్లు వదలండి అని చెప్పేసి ఏ రోజైనా అడిగినట్లు మీరు ఎక్కడన్నా విన్నారా, చూసారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఇరిగేషన్ శాఖ మంత్రి నీళ్ళన్నీ మా కళ్ళెదురుగుండా సముద్రంలోకి పోతా ఉన్నాయి మా బ్యారేజ్ దాటేటప్పుడు. మళ్ళీ మా నియోజకవర్గంలో వస్తుంటే తోటపల్లిలో నేను చూశాను నేను, వరి చేను ఎండిపోయి నెర్రలు కొట్టేసింది చేను, చాలా కష్టం ఇబ్బందిగా ఉందన్న, కొద్దిగా నీళ్లు వదిలి సముద్రంలోకి పోయే అంటే, సారథి ParthaSarathy నీకు బలివాడు, నువ్వు ఎందుకు అంత రిక్వెస్ట్ చేయక్కర్లేదు, నేను తప్పకుండా సీకి చెప్తాను, నువ్వు ఆయనతో టచ్లో ఉన్నాను. సో వెంటనే సిఈ గారితో మాట్లాడితే మరి వెంటనే మన నీళ్లు వదిలి ఈరోజు మన రైతు సోదరులు ఫోన్ చేసి సార్ మాకు నీళ్లు చాలు సార్, ఆపేసేయండి సార్ అంటున్నారు. సో ఇటువంటి అంటే పనితీరు గురించి నేను చెప్తున్నాను. ముఖ్యమంత్రి గారు చూస్తే మేము మాకు నీరసం వచ్చేస్తుంది ఆయన పడే కష్టం చూస్తూ ఉంటే. మేము కూడా పరిగెత్తలేకపోతున్నాం ఆయనతో పాటు. ఆయన ఆలోచనల గురించి మేము ఆలోచించలేకపోతున్నాం. ఆయన ఎంత దూరంగా ఎంత తీక్షణంగా ఆలోచిస్తాడో మేము ఆయనతో ఎక్కడ కూడా మ్యాచ్ కాలేకపోతున్నాం. నాకంటే కూడా మీ అందరికీ ఆయన పనితీరు బాగా తెలుసు. నాకు సంవత్సరంన్నరే ఆయనతో అనుభవం, కానీ ఆయన పనితీరుతో మనం మ్యాచ్ కాలేం. ఆయనతో మ్యాచ్ అవ్వడం కోసం మేము పరిగెడతా ఉంటాం, మేము పని చేస్తూ ఉంటాం. మొన్న ఒకసారి టెలికాన్ఫరెన్స్లో వాయించేశాడు మమ్మల్ని హౌసింగ్ డిపార్ట్మెంట్ని. వెంటనే మా సిఎస్ని పిలిచి, బాబు ఒక కాన్ఫరెన్స్ పెట్టు, మనం కూడా వీళ్ళు వాయిద్దాం, వీళ్ళు వాయిస్తే కొద్దిగా లైన్లో పడతారని చెప్పేసి మేము వాయించేసి శంకలు కొట్టుకున్న లోపల రాత్రి ఫోన్ చేశాడు, రివ్యూ ఉంది రండి అని చెప్పి మిమ్మల్ని వాయించాలని చెప్పేసి. సో ప్రతి కూర్చోబెట్టి చక్కగా ఇట్లా చేయండి, ఇట్లా చేయండి, ప్రజల సంతృప్తే. నేను చెప్పాను, లేదు సార్ అట్లా చేశాను సార్, ఇట్లా చేశాను. నువ్వు అది కాదయ్యా, నువ్వు చేసింది కాదు నాకు కావాల్సింది, ప్రజలు సంతృప్తి చెందారా లేదా అనేది నాకు కావాలయ్యా అని చెప్పి చెప్పాను. ప్రతిరోజు నెలకి మూడు కోట్ల మందికి ఫోన్లు చేస్తున్నారు మన పార్టీ, మన ప్రభుత్వం.
వారు అడుగుతున్నారు వారు అందరినీ కూడా, హౌసింగ్ శాఖలో ఇంజనీర్లు ఏమన్నా మీ దగ్గర లంచం తీసుకుంటున్నారా పేమెంట్ ఇస్తానికి, అధికారులు చక్కగా పనిచేస్తున్నారా, మీ మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేస్తున్నారా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పేసి అడిగి తెలుసుకుని దాని ద్వారా మాట్లాడతారు. అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉందని చెప్పేసి మీ అందరికీ శవనీగా మనం చేస్తాము. నేను.